Hi friends, welcome back to our channel GANI TEJU official. Again మళ్ళీ మేమైతే బీచ్కి వెళ్తున్నాం. ఈ రోజు మేము వెళ్తున్న beach అయితే bheemili.
10
10 సంవత్సరాలు అవుతుంది bheemili beach వెళ్ళి. లాస్ట్ టైం నేను 2014లో అయితే వెళ్ళాను. అప్పుడైతే చాలా నార్మల్గా ఉంది. సో ఇప్పుడైతే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా మార్చారని చెప్తే వెళ్తున్నాను.
అది కూడా
మార్నింగ్ సన్ రైజ్ చూడడానికి వెళ్తున్నాము. మోస్ట్లీ వైజాగ్లో అంటే సన్ రైజ్ చూడడానికే వెళ్ళాలి, ఎందుకంటే మన వైజాగ్ బీచెస్లో సన్ రైజ్ అయితే చాలా బాగుంటుంది.
సో
ఈ రోజు మా వీడియో ఏంటంటే ప్రెసెంట్ bheemili beach ఎలా ఉంది అని.
సో
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో నేను సబ్స్క్రిప్షన్ అడుగుతున్నాను, సో మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
సో ప్లీజ్
సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మా వీడియో నచ్చితే షేర్ చేయండి అండ్ మోస్ట్లీ కమెంట్స్ కూడా చేయండి, మాకు తెలుస్తుంది కదా మీకు మా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది.
మేమైతే
మార్నింగ్ 5:30 స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళడానికి 45 మినిట్స్ టైం అయితే పట్టింది, ఎందుకంటే ట్రాఫిక్ లేదు కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. అది కాకుండా కాంప్లెక్స్ నుండి bheemili 30 km distance అయితే ఉంటుంది అప్రాక్స్ నాకు తెలిసినంత వరకు.
రైట్.
రీసెంట్గా మేము పోస్ట్ చేసిన ప్రాంక్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. Thank you so much మీ అందరికీ. మళ్ళీ మేము ప్రాంక్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాము, బట్ కొంచెం అయితే టైం తీసుకుంటాం, ఎందుకంటే కంటిన్యూస్గా ప్రాంక్స్ అయితే చూసే మీకు బోర్ కొడుతుంది అండ్ ప్రాంక్స్ చేసే మాకు ఒక మంచి కంటెంట్ ఉండాలి కదా.
నా కూడా
సో అందుకనే టైం తీసుకొని ఏ పోస్ట్ అయినా కొంచెం బెటర్గా బెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము.
పెట్టి ఫైనల్లీ
bheemili beach కి అయితే వచ్చేసాము. మేము వెళ్ళిన రోజు ఎండ అయితే చాలా ఎక్కువగానే ఉంది.
అండ్
నేనైతే మంచిగా రీల్స్ అయితే తీసుకున్నాను. పాపం మా గణేష మొత్తం అంతా తిరిగి ప్లేసెస్ అన్ని చూపించాడు.
నేను
నేనైతే రీల్స్ తీసుకున్న గ్యాప్ లోని మా గణేష్ వెళ్ళి ఇక్కడ పిల్లలతో క్రికెట్ అయితే ఆడుకున్నాడు. పాపం చాలాసేపు బతిమలాడితే బ్యాటింగ్ అయితే ఇచ్చారు.
తమ్ముడు ఆడుతాను రా.
నేను ఆడిపిస్తాను ఆ టీంలో. వద్దన్యా.
తమ్ముడు
అదేంట్రా అడుక్కునేవాడు తిట్టాడు తిడతారు? మనం ఏంటి, మన రేంజ్ ఏంటి?
మొహమే కసిరేస్తున్నాడు.
ఏంట్రా అలా ఆడుతున్నారా? ఏమైంది ఇప్పుడు అలా ఆడితే ఏమైంది?
రే తమ్ముడు ఆడుతాను రా, ఆడిచ్చండి రా. రే తమ్ముడు నువ్వేనా ఇక్కడ కెప్టెన్? మరి కెప్టెన్ నన్ను ఆడిచ్చండి రా.
ఎన్నిసార్లు చెప్పాను.
కానీ ఫస్ట్ బాల్ అవుట్ అయిపోతే పరువు పోద్ది.
అది చూసా మాట్లాడలేదు కానీ.
ఇప్పుడైతే beach చూద్దాము. ఇప్పుడు దాకా మా గని క్రికెట్ ఆడాడు కదా, సో ఇప్పుడైతే beach అంతా ఎలా ఉందో అని చూద్దాము. మేము వచ్చింది వీక్ డేస్ కూడా కాదు, వీకెండ్స్ అయినా చాలా ఖాళీగా ఉంది.
మమ్మీ ఇదిగో భీమిలి బీచ్కి వచ్చాం మమ్మీ.
అండ్ మా గణేష్ అయితే వీడియోలు ఫోటోలు చాలా బాగా తీస్తాడు. నాకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు, బట్ అలా వెళ్ళి ఇలా వెళ్ళి ఫొటోస్ అయితే మంచిగా తీస్తాడు.
అండు
అంతకన్నా ఎక్కువ తను ఫొటోస్ తీసుకుంటాడు. పరమ కోపం వస్తుంది, ఒక్కటి కూడా నచ్చదు తనకి. 100 ఫోటోలు తీస్తే అందులో ఒక్క ఫోటో నచ్చుతుంది.
అండ్
మేమైతే చాలా రీల్స్ అయితే తీసుకున్నాము, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను GANI TEJU OFFICIAL. So ఎవరైనా చూడలేదు అనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి.
అండ్
మేమైతే అంత పెద్ద సెలబ్రిటీస్ కాదు కాబట్టి ఏదో అలా అలా వీడియోస్ అయితే చేస్తాము. సో నచ్చితే లైక్ చేయండి.
అండ్
ఇక్కడైతే నేను ఎస్కేప్ అయిపోతున్నాను, ఈ ఎండ దెబ్బకి చాలా దారుణంగా ఉంది. సో మా గనీకి అప్ చెప్పేశాను మొత్తం వీడియో తీసాము అని. తను కూడా పాప అన్ని కవర్ చేశాడు.
సో
ఇక్కడ సోది లేకుండా వీడియో అయితే చూడండి. మొత్తం నా సోది అయితే ఏం బాగుంటుందో చెప్పండి. వీడియో కూడా సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా. బట్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వైజాగ్లో ఏమైనా మంచి బీచెస్ ఉంటే కమెంట్ చేయండి, అక్కడ కూడా వెళ్దాము. అండ్ మీకు వైజాగ్లో ఏ beach అంటే ఇష్టం కమెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. అండ్ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.